Hi friends, welcome back to my channel.
Please subscribe my channel. Thanks for watching.
మిత్రులారా, A P EAMCET twenty twenty five third phase counselling పడిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే చాలామంది మన సబ్స్క్రైబర్స్ కానీ, తల్లిదండ్రులు కానీ, విద్యార్థులు కానీ నాకైతే ఒక డౌట్ అడుగుతున్నారు. ఆ డౌట్ ఏంటంటే, సార్ ఏదైనా ఒక కాలేజీలో ఏదైనా ఒక బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఏ పారామీటర్స్ మనం చూసుకోవాలి, ప్రజెంట్ ఏ బ్రాంచ్ తీసుకుంటే బాగుంటుంది అని చాలామంది అడుగుతున్నారు. మిత్రులారా, మీ అందరికీ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏదైనా ఒక కాలేజీలో ఏదైనా ఒక బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవాలంటే అది కేవలం మీ యొక్క ఇంట్రెస్ట్ మీదే డిపెండ్ అవుతుంది. మీరు భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారో దాని మీదే డిపెండ్ అవుతుంది. అంతే తప్ప ఎవరో ఏదో ఒక బ్రాంచ్ సజెస్ట్ చేశారని, ఎవరో వేరే బ్రాంచ్లో జాయిన్ అయ్యారని ఇలాంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని మాత్రం మీరు జాయిన్ అవ్వకండి. కేవలం మీరు భవిష్యత్తులో ఏమవ్వాలనుకుంటున్నారో, మీరు భవిష్యత్తులో ఎలాంటి గోల్ పెట్టుకుంటున్నారో ఆ గోల్ బేస్ చేసుకుని మాత్రమే బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకోండి. నా సజెషన్ అయితే, మీరు భవిష్యత్తులో ఒక మంచి ఎంఎన్సి కంపెనీలో సాఫ్ట్వేర్ రంగంలో ప్లేస్మెంట్ కావాలనుకుంటే కోర్ cse branch లేదా IT branch లేదా artificial intelligence and machine learning లేదా డేటా సైన్స్ లాంటి బ్రాంచ్ని సెలెక్ట్ చేసుకుంటే మంచిది. అలాగే మీరు భవిష్యత్తులో సాఫ్ట్వేర్ జాబ్ పొందాలన్నా, లేదా హార్డ్వేర్ జాబ్ పొందాలన్నా, లేదా గవర్నమెంట్ జాబ్ పొందాలన్నా అలాంటి గోల్స్ ఎవరికైనా ఉంటే ece branch లేదా ట్రిపుల్ ఈ బ్రాంచ్ అంటే ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ లాంటి బ్రాంచెస్ని సెలెక్ట్ చేసుకుంటే మంచిది. ఒకవేళ మీకు కోర్ ఇంజనీరింగ్లో హార్డ్వేర్ జాబ్స్ లేదా డిజైనింగ్ సెక్టర్లో జాబ్స్ కావాలనుకుంటే లేదా గవర్నమెంట్ సెక్టర్లో జాబ్స్ కావాలనుకుంటే మెకానికల్ బ్రాంచ్ కానీ లేదా సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ కానీ ప్రియారిటీ ఇవ్వచ్చు. ఒకవేళ మీరు భవిష్యత్తులో ఫ్యూచర్ టెక్ లేదా ఇన్నోవేషన్ లాంటి రంగాల్లో రాణించాలనుకుంటే సైబర్ సెక్యూరిటీ, రోబోటిక్స్, బయోటెక్నాలజీ లాంటి బ్రాంచెస్కి అయితే కాస్త ప్రియారిటీ అయితే ఇవ్వచ్చు. మిత్రులారా, పైన చెప్పినవన్నీ కేవలం నా సజెషన్స్ మాత్రమే. మీరు మాత్రం మీరు ఏదైనా బ్రాంచ్ ఎంచుకోవాలనుకుంటే మీకున్న గోల్ బేస్ చేసుకొని మాత్రమే ఎంచుకోండి. మిత్రులారా, ఈ బ్రాంచెస్కి సంబంధించి మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ కావాలంటే నా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకు కావాల్సిన వీడియో చూడండి, మీకు చాలా క్లారిటీ వస్తుంది. అలాగే ఈ ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించి మీకు ఏమైనా సజెషన్స్ కావాలన్నా, నా గైడెన్స్ కావాలన్నా స్క్రీన్పై ఇచ్చిన నెంబర్ని సంప్రదించండి. మీలో ఎవరైతే థర్డ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్లో పాల్గొంటున్నారో మీ అందరికీ ఆల్ the best. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ అందరికీ all the best.
Please subscribe my channel. Thanks for watching.